సాధారణంగా ఆరోగ్య కార్యకర్తలు అంటే ఇంటింటికి వచ్చి టీకాలు వేసి వెళ్తారు, లేదా మన ఇంటికి ఏవైనా తాళాలు వేసి మనం పని మీద ఎక్కడికన్నా బయటికి వెళ్తే వెళ్ళిపోతారు. తర్వాత మళ్ళీ మనమే వెళ్ళి ఆరోగ్య కేంద్రాలకు వెళ్ళి టీకాలు వేయించుకోవాలి. కానీ దీనికి విరుద్ధంగా himachalpradeshలో మండి జిల్లాలోని హురాంగ్ గ్రామానికి చెందినటువంటి కమల అనేటువంటి ఒక ఆరోగ్య కార్యకర్త, ఆశా వర్కర్, ఆ గ్రామానికి వెళ్ళడానికి రహదారి లేదు. వాగు పొంగడంతో మొత్తం వరదలు వచ్చేసి ఇబ్బందికరంగా ఉంది. కానీ ఆ పిల్లలకి టీకా వేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఆవిడ ఆ బండల మీద నుంచి దూకుతూ వాగును దాటి వెళ్ళి ఆ పిల్లలకి టీకాలు వేసింది. మరి వృత్తి మీద అంత శ్రద్ధ, నిబద్ధత ఉన్నటువంటి ఆవిడ ఇప్పుడు వృత్తి ధర్మం నిర్వర్తించడానికి, అలాగే పసిపిల్లల ప్రాణాలు కాపాడడానికి ఆ టీకాలు వేయడానికి వెళ్ళినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఎంతోమంది నెటిజన్లు కమలాదేవిని ప్రశంసిస్తూ ఆవిడ మీద అభినందన వర్షం కురిపిస్తున్నారు. మరి వృత్తి మీద ఎంత అభిమానం ఉన్నటువంటి కమలాదేవి గారి మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.